Embeti Venkateswarlu, P Harikrishna, Embeti Venkateswarlu, P Harikrishna, మళ్ళీ అందరూ తీసుకో. Embeti Venkatesh, Embeti Parasuram, Hemant,
Hello sir,
Hemant, Venkatesh,
ఇక్కడే ఉన్నాం సార్ ప్రస్తుతానికి ఆఫీస్లో ఉన్నాం.
Parasuram,
join చేసాం, ఆఫీస్లో ఉన్నాం.
Parasuram, Bandili Mani,
ఎక్కడున్నారు సార్?
Kavali Ganesh,
కూడా.
Arava Murali, Embeti Ravi, Embeti Ravi, Embeti Ramesh, Embeti Seeraiah, Embeti Shivaji, Embeti Shivaji, Muttukuru Polayya, Rayapu Subrahmanyam,
అన్నా అన్నా ఆదివారమా? చెప్తాను తరుణ్ చెప్తున్నా, ప్రోగ్రాంలో ఉన్నా. సరే సరే అన్నా. ప్రోగ్రాం ఉంది కదా,
Embeti Adaiah. ఇంకెవరు? రౌతు రౌతు రవి, రౌతు రవి, ప్రకాష్, ఇంకెవరు ఉన్నారు? గణేష్.
నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, లోకేష్ బాబు గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.
అందరికీ నమస్కారం. చాలా చాలా సంతోషం. ఈరోజు మీరు అందరూ కూడా తెలుగుదేశం పార్టీని నమ్మి పెద్దలు మదన్న గారి నాయకత్వంలో అందరూ కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరినందుకు మీ అందరూ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా మీరందరూ కూడా ఎలక్షన్ ముందు చేరారు, ఎలక్షన్ తర్వాత కాదు. ఎందుకంటే ఖచ్చితంగా మీకు గుర్తింపు ఉంటుంది, మిమ్మల్ని గుర్తుపెట్టుకుంటాం, ఇబ్బంది లేదు. మీ గ్రామంలో అభివృద్ధికి ఖచ్చితంగా ఏమేం కావాలో మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. ఎందుకంటే గెలిచేది తెలుగుదేశం పార్టీ, దాంట్లో ఏమీ డౌట్ లేదు. మనకి ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు ఖచ్చితంగా అయిపోయారు. ఈరోజు ప్రశాంత్ కిషోర్ గారు ఎవరైతే వైఎస్ఆర్సీపీకి సపోర్ట్ చేసి వైఎస్ఆర్సీపీ వ్యూహకర్త, ఆయన ఈరోజు ప్రెస్ మీట్ ఇచ్చాడు. జగన్మోహన్ రెడ్డి గెలిచే సమస్య లేదు, ప్యాలెస్లో కూర్చొని బటన్ నొక్కోవడం తప్ప ఆయన చేసే పని లేదు, ప్రజల్లో విశ్వాసం లేదు. కాబట్టి ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ జనసేన ఉమ్మడి ఇక్కడ గెలుపు ఖచ్చితం అని చెప్పి ఆయనే ప్రశాంత్ కిషోర్ గారే చెప్పడం నిజంగా చాలా సంతోషంగా ఉంది. దీంతో మనకు కూడా మన కేడర్లో కూడా జోష్ వచ్చింది. ఆల్రెడీ విపిఆర్ గారు జాయిన్ అవడం ఈ జిల్లాలో అందరూ కూడా ఒక మంచి మార్పు జిల్లాలో మొదలైందని చెప్పి చెప్తున్నా. అలాగే మాగుంట శ్రీనివాసరెడ్డి గారు కూడా త్వరలో పార్టీలో జాయిన్ అయ్యేటువంటి కార్యక్రమం ఉంది. కాబట్టి జిల్లాలో పదికి పది సీట్లు ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ స్వీప్ చేయడం ఖచ్చితం. అట్లాగే మీ అందరి దయ వల్ల నేను కూడా ఇక్కడ శాసనసభ్యుడిగా మీరందరూ దయచేసి సైకిల్ గుర్తు మీద ఓట్లేస్తే నేను కూడా గెలవడం ఖచ్చితంగా సాధ్యం అని చెప్పి మీకు తెలియజేస్తూ, ఖచ్చితంగా గెలిచిన తర్వాత మిమ్మల్ని ఎవరిని మర్చిపోయే సమస్య లేదు. కార్యకర్తలందరినీ కూడా గుండెలో పెట్టి చూసుకుంటా. ముందుగా మీ గ్రామానికి ఏమేం కావాలో ప్రణాళిక వేసుకొని మీరు నాతో అప్పుడు మాట్లాడితే ఖచ్చితంగా మీ గ్రామంలో ఏమేం కావాలో చేసేదానికి మదన్న గారి నాయకత్వంలో సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తూ, అలాగే కొంతమంది గెలిచిన తర్వాత పార్టీలో చేస్తాము, సునీల్ కుమార్ చేర్చుకుంటాడే అని కొంతమంది బయట మాట్లాడుతున్నారు. ప్రాణం పోయినా ప్రాణం పోయినా ఎలక్షన్ అయిన తర్వాత ఎవరిని కూడా ఈ పార్టీలోకి ఆహ్వానించను. మా పాతోళ్లే మాకు కావాలా, ఎలక్షన్ అప్పుడు ఎవరైతే జాయిన్ అవుతారో వాళ్ళకే ప్రాధాన్యత అని చెప్పి మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా. మాట తప్పితే అప్పుడు అడగండి నన్ను. ఎలక్షన్ తర్వాత గెలిచిన తర్వాత ఎవరు కూడా మాకు అవసరం లేదు. ఏదైనా వచ్చే పని అయితే ఎలక్షన్ లోపల మాకు వచ్చి తెలుగుదేశం పార్టీ చేసి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించమని చెప్పి వాళ్ళందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అపోహలు మాట్లాడతారు వాళ్ళు, అవి మీరు బెదిరి దానికి మీరు నాకు ఫోన్ చేసి ఆయన ఎప్పుడు వస్తారంటే ఇప్పుడు వస్తారని చెప్పి మాటలు నాతో మాట్లాడాలని చెప్పి అందరూ కూడా నేను తెలియజేస్తున్నా. ఆయన ఎప్పుడు వచ్చిన ఎలక్షన్ ముందు వస్తేనే, ఎలక్షన్ తర్వాత చూస్తే ఎవరు ఎంత పెద్ద ఆయన వచ్చినా కానీ ఇది జరిగే పని కాదని చెప్పి నేను తెలియజేస్తూ మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, వాకాడు మండలంలో అందరినీ మనస్ఫూర్తిగా పార్టీలోకి ఆహ్వానిస్తున్నాం, ఇబ్బంది ఏం లేదు. అందరిని రమ్మని చెప్పి ఆలోచన చేస్తున్నాం. వైఎస్ఆర్సీపీ నాయకులు అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. ఆ పార్టీ ఆల్రెడీ దివాలా తీసింది, ఆ పార్టీ ఖాళీ అయిపోయింది. కాబట్టి దయచేసి వైఎస్ఆర్సీపీ నాయకులు ఆలోచించండి. అంత పెద్ద విపిఆర్ గారికే గౌరవం లేదు, అంత పెద్ద మాగుంట శ్రీనివాసరెడ్డి గారికి ఆ పార్టీలో గౌరవం లేదు. నిన్న నిన్న చిత్తూరు ఎమ్మెల్యే కూడా పవన్ కళ్యాణ్ గారితో కలిసిన విషయాన్ని కూడా పేపర్లో చూస్తుంటారు మీరు. ఈ విధంగా రాజకీయ సునామీ మొదలైపోయింది. కాబట్టి ఎక్కడ చూసినా రేపు ఎలక్షన్ కోడ్ తర్వాత మొత్తం వైఎస్ఆర్సీపీ పార్టీ ఖాళీ అయిపోవడం ఖాయం, మన తెలుగుదేశం పార్టీ అధినాయకుడి దగ్గరికి అందరూ కూడా రావడం ఖాయం అని చెప్పి తెలియజేస్తూ, ఇదే జోష్తో మనం మనము పవన్ కళ్యాణ్ గారి అభిమానులు, జనసేన అభిమానులు అందరూ కూడా కలిసి మేము గ్రామాల్లో పనిచేయమని విజ్ఞప్తి చేస్తున్నాం. ఎవరు జనసేన నాయకులున్నా వాళ్ళు పిలిపించుకొని మాట్లాడండి, వాళ్ళకి మనం గౌరవం ఇవ్వాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకు గౌరవం అంటారా? చంద్రబాబు నాయుడు గారు జైల్లో ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారు జైల్లోకి వెళ్ళి పరామర్శించి బయటకు వచ్చి, నేను ఈ రోజు నుండి తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తాం, రాబోయే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ జనసేన కలిసి సపోర్ట్ చేస్తుందని చెప్పి ఆ పరిస్థితిలో మనం కూడా బాధపడుతున్న పరిస్థితిలో ధైర్యం చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారిని మనం గౌరవించాలా. అదేగా ఖచ్చితంగా ఆ పవన్ కళ్యాణ్ గారి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు జన సైనికులందరూ కూడా ఖచ్చితంగా మనందరూ కూడా దగ్గర తీసుకుని వాళ్ళతో మాట్లాడి వాళ్ళని గౌరవించి మనం మనం పార్టీని పనిచేసుకోవాలని చెప్పి మనందరినీ రిక్వెస్ట్ చేస్తూ మరొకసారి మదన్న గారికి ధన్యవాదాలు. ఎందువల్లంటే వాకాడు మండలంలో పెద్ద పెద్దలు మన దగ్గర లేరు, అంతా పేదవాళ్ళు, అంతా పేద నాయకులు వీళ్ళందరూ కూడా. ఇప్పుడు దాకా కూడా అది ఓడిపోయినా గెలిచినా ఏక నాయకత్వంలో ఈరోజు వాకాడు మండలం పోతుంది. అట్లాగే రాబోయే రోజుల్లో కూడా అదే విధంగా పోతుంది. ఎందువల్లంటే మీరే బలం ఆయనకి, మీరే కాపాడుకోవాలా. మేము ఎట్లా ఉంటాం అక్కడ మన కోసం. ఎస్పెషలీ ఎస్సీలు అంటే ఆయనకి ప్రాణం, ఎస్సీలకి ఎప్పుడు కూడా గౌరవం ఇవ్వాలని చెప్పి ఆయన చెప్తూ ఉంటాడు. కాబట్టి అటువంటి వ్యక్తిని మీరందరూ కూడా గౌరవించాలా. మొదటి నాయకత్వంలో ఈసారి ఎలక్షన్స్కి వాకాడు మండలంలో పోయేదానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి నేను తెలియజేస్తూ, రాబోయే రోజుల్లో వాకాడు నుంచి కూడా వలసలు మంచి నాయకులు వచ్చేటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి మీరు ఎక్కడ కూడా అధైర్య పడద్దు, మేము మీకు అండగా ఉంటాం, మీ గ్రామాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పి మీ అందరికీ తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను. జై హింద్.
ఏయ్, మనం టీ తాగు. నా బళ్ళు టీ తీసుకో.
కొద్దిగా సైడ్కి రండి అన్నా, సైడ్కి రండి.
బాగా బాగా
నానా దగ్గరికి రా.
మాల మాల
పోటీ
మాలండి.
మాలే.
అందుకే అది ఎట్లుండేదా మళ్ళీ ఏమంటే పాపం మీకు
ఏం తొందరపడమాకండి, నిదానం ఫోటోలు తీసుకోండి.
మీలో మార్పు వచ్చింది ఎప్పుడే.
ఆయన అభిమానంతో ఫస్ట్ రావడం ఆయన ఏమ్మా
ఓకేనా?
కొరవన్లా కొరవై.
సైడ్ సైడ్ బ్రదర్, సైడ్కి వచ్చి
ఆయన ఫోటోలు పడేసరికి లేదు
కన్నులే.
తిరిగిరా, ఫోటో తిరగరా.
ఓకేనా?